Hi friends, J G D truck traveller, welcome to back my channel friends. ఇవాళ వచ్చేసి శనీశ్వర టెంపుల్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ముప్పై ఆరు అడుగుల విగ్రహం ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, ఇక్కడ శని దోషము, గ్రహ దోషము లేదా నరదిష్టి అలాంటి ఏదున్నా సరే వన్ వీక్లో మీ రిజల్ట్ వచ్చేస్తుంది. వెళ్దాం పదండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది శంషాబాద్. శంషాబాద్ నుంచి బయలుదేరాము. క్లియర్గా రూట్ చూపించడానికి నేను ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాను, శంషాబాద్ నుంచి. ఇది వచ్చేసి గండిగూడెం విలేజ్. ఇక్కడ ట్రావెల్ చేయడానికి బస్సు అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్, ఆటోస్ అవైలబుల్స్ ఉంటాయి. ట్రైన్ వచ్చేసి శంషాబాద్ వరకే ఉంది, లోకల్ ట్రైను. శంషాబాద్ నుండి మీరు మళ్ళీ ఆటో ఎక్కొచ్చి ఆటో ఎక్కేసి రావచ్చు, లేదంటే జిప్సీ ఎక్కి రావచ్చు, లేదంటే బస్సు పట్టుకొని రావచ్చు. అఫ్జల్గంజ్ నుంచి కూడా బస్సు ఉంటుంది ఫ్రెండ్స్. అఫ్జల్గంజ్ నుంచి, ఆరంగర్ నుంచి షాద్నగర్ వెళ్ళేది, కొ కొత్తూరు వెళ్ళే బస్సెస్ చాలా ఉంటాయి. మీరు ఎలాగైనా సరే రావచ్చు. బైక్ అయితే నేను చూపిస్తున్న రూటింగ్ బైక్, కారు ఈ రూట్ ప్రకారంగా రావచ్చు ఫ్రెండ్స్. ఇది శంషాబాద్కి తొమ్మిది కిలోమీటర్లు, ఎగ్జాక్ట్లీ నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హైదరాబాద్ నుంచి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది ఫ్రెండ్స్. ఆల్ బస్సెస్ అవైలబుల్ ఉంటాయి, ఆర్టీసీ బస్సెస్, షాద్నగర్ కొత్తూరు వెళ్ళే బస్సెస్. ఫ్రెండ్స్, టెంపుల్ వచ్చేసి మదనపల్లి విలేజ్, శంషాబాద్ మండల్, రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ స్టేట్లో ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉన్నది పెద్ద షాపూర్ ఫ్రెండ్స్. పెద్ద షాపూర్ దాటగానే వచ్చేది మదనపల్లి విలేజ్. రోడ్కి బెంగళూరు హైవేకి ఆనుకొని ఉంటుంది టెంపుల్. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది మనకి, బెంగళూరు హైవేకి ఆనుకొని ఉంటుంది. ఈ డౌన్ దిగగానే మనకి లెఫ్ట్ సైడ్లో టెంపుల్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా పవర్ఫుల్ గాడ్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పవర్ఫుల్. ఎందుకంటే వన్ వీక్లో చాలామందికి మంచి జరిగింది, నేను చెప్పిన చాలామందికి. ఇక్కడ నుంచి లెఫ్ట్ ఫ్రెండ్స్, ఇది టెంపుల్ మదనపల్లి విలేజ్ బోర్డు వస్తుంది కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్కి మనకి రోడ్డు మీదనే కనిపిస్తుంది టెంపుల్. చూడండి, టెంపుల్ కనిపిస్తుంది కదా, అదే టెంపుల్, అది ముఖద్వారము ఫ్రెండ్స్. ఈ టెంపుల్ చరిత్ర చెప్పాలంటే ఈ రెండు వేల పన్నెండు ఇయర్లో నిర్మించారు ఈ టెంపుల్ని. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ శంకర్ శంకర్ రాజు ముఖ్య నిర్మించారు. ఆయన క ఆయన కళలో దేవుడు వచ్చేసి ఆయన అడగడం జరిగింది. దాని గురించి ఆయన ప్లేస్ కూడా చెప్పడం జరిగింది. అదే ప్లేస్లో తీసుకొచ్చి టెంపుల్ నిర్మించారు ఫ్రెండ్స్, శనీశ్వర టెంపుల్. ఇది టోటల్ ముప్పై ఆరు అడుగుల విగ్రహం ఫ్రెండ్స్.
శనివారము అమావాస్య రోజు స్పెషల్గా పూజలు అందుకుంటాడు దేవుడు. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ షాపు. ఇక్కడ అంతా సామాగ్రి, పూజ సామాగ్రి అంతా దొరుకుతుంది. మనకి లిస్ట్ ఇచ్చాడు చూడండి. టికెట్ యాభై రూపాయలు టికెట్ అది. టోటల్ ఆయిల్స్ అన్ని పూజ. టెంపుల్ గజస్తంభం ఫ్రెండ్స్, ఇది స్టార్టింగ్ గజస్తంభం. ఇది శనీశ్వర మూల విరాట్ విగ్రహం ఇదే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ముప్పై ఆరు అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్. రెండో ఫ్లోర్కి ఎక్కేసి మనం ఆయిల్ తైలం సమర్పించాలి ఫ్రెండ్స్. పైన కింద అంతా పెద్ద విగ్రహము, కాకి విగ్రహం, కాకి వాహనం కూడా ఉంటుంది.
ఇక్కడే ఫ్రెండ్స్ మన గోత్రనామాలతోని శనీశ్వరుడికి అర్చన చేస్తారు. ఫ్రెండ్స్, మీ మీరు ఏదైతే ప్రసాదాలు ఇక్కడ సమర్పిస్తారో అవి ఇక్కడే వదిలేయాలి ఫ్రెండ్స్, ఏవి తీసుకెళ్ళకూడదు శనీశ్వరుడి దగ్గర నుంచి.
ఇది అగ్నిగుండం ఫ్రెండ్స్, అగ్నిగుండము. ఇది శనివారం రోజు ప్రత్యేక పూజల రోజు పెడతారు. మామూలు రోజులలో ఉండదు అగ్నిగుండం. ఆయన టెంపుల్ చైర్మన్, ఇది ఆయన ఆఫీసు. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా లేదా దోషాలు ఏదైనా ఉన్నా అలాంటివి ఉంటే కూడా అడగొచ్చు ఫ్రెండ్స్ వెళ్ళేసి మనము. ఇది శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇక్కడ పోస్టర్ పైన స్పెషల్ డేట్స్ ఉంటాయి, ఆ రోజులలో ప్రత్యేక పూజలు జరుగుతాయి అన్నమాట. మీరు అక్కడ క్లియర్గా చూడవచ్చు. ఇది రామలింగేశ్వర శివుడి ఆలయం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం అక్కడ శనీశ్వర టెంపుల్. ఇదే ఫ్రెండ్స్ రామలింగేశ్వర ఆలయము. శివుడి లింగం ఉంటుంది, వెనకాల శివుడు విగ్రహము, పార్వతమ్మ విగ్రహము, వినాయకుడు ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ గోత్రనామాలతోనే అర్చన చేయబడుతుంది. శనీశ్వర టెంపుల్లో కూడా గోత్రనామాలతోనే అర్చన చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చేస్తారు, అక్కడ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ కనిపిస్తుంది. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ చాలా దగ్గర. ఈ యాత్ర ఇంతటితో సమాప్తం ఫ్రెండ్స్. జై హింద్, జై డ్రైవర్ అన్న.